హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి వరలక్ష్మి వ్రతము, మనకి చాలామంది కలశం పెట్టుకుంటారు, అమ్మవారి పూజ చేసుకుంటారు. వరలక్ష్మి రోజు కలశం పెట్టుకోకుండా కలశం లేని వాళ్ళు ఇంటిలో పూజ ఎలా చేసుకోవాలి, లక్ష్మీదేవికి అసలు ఏమేమి పదార్థాలు కావాలి, ఏ పూజా సామాగ్రి ఏమిటనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. ముందుగా కలశం లేని వాళ్ళు పూజ గదిలో కూడా ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. పూజ గదిని అంతటిని కూడా ఇలాగ శుభ్రపరచుకొని ముగ్గు వేసుకొని అమ్మవారిని ఒక పీట మీద పెట్టుకోవాలి. మీ దగ్గర లక్ష్మీదేవి బొమ్మున్నా లేకపోతే వెండి ప్రతిమ బొమ్మున్నా పెట్టుకోవాలి. లేకపోతే మీ దగ్గర ఇత్తడిదైనా లక్ష్మీదేవి ఉంటే చక్కగా మీ దగ్గర ఆభరణాలు చిట్టిగాజులున్నా ముత్యాలున్నా సరే ఇలా పెట్టుకొని అమ్మవారిని సిద్ధం చేసుకోవాలండి. తరువాత అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ, స్వచ్ఛమైన పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. అమ్మవారికి ఇలా విరజాజులు మాల వేసుకోవాలండి. సుగంధభరితమైన పుష్పాలు అమ్మవారికి పెట్టుకోవాలి. ఈ విధంగా పూజ గదిని అంతటిని కూడా మీ దగ్గర ఉన్నటువంటి అన్ని రకాల పుష్పాలతో, వరలక్ష్మి వ్రతం అంటేనే అన్ని రకాల పండ్లు, పూలు, నైవేద్యాలు. అందుకని మీకు నచ్చిన విధంగా మీ దగ్గర ఎలాంటి పువ్వులు ఉన్నా సరే పెట్టుకొని అమ్మవారిని ఈ విధంగా అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే లక్ష్మీదేవి అలంకార ప్రియులు. అమ్మవారికి ఎంత అలంకరణ చేస్తే లక్ష్మీదేవికి అంత ఇష్టం అన్నమాట. తరువాత దీపారాధన కుందులు కూడా ఇలా సిద్ధం చేసుకోవాలండి. గంధము కుంకుమ బొట్లు 5 చొప్పున పెట్టుకోవాలి. పెట్టుకొని సిద్ధం చేసుకోవాలి. దీపారాధన కుందులు కూడా సిద్ధం చేసుకున్నాను. అసలు మనకి బాగా ఉసిరి దీపాలు వస్తున్నాయి కదండి. మాకైతే ఇక్కడ విశాఖపట్నం వైజాగ్లో అయితే ఉసిరికాయలు బాగా వస్తున్నాయి. నేను రైతు బజార్లో తెచ్చుకున్నానండి. శుక్రవారం రోజు, అది వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ఉసిరి దీపాలు కూడా నెయ్యి ఒత్తి వేసి రెండు ఒత్తులు ఒక ఒత్తిగా కలిపి నెయ్యి ఒత్తి వేసి మనము ఉసిరి దీపాలు వెలిగిస్తే కూడా అమ్మవారికి చాలా చాలా మంచిదనమాట. ఈ విధంగా నేనైతే ఉసిరి దీపాలు కూడా పెట్టానండి. ఈ విధంగా ఉసిరి దీపాలు పెట్టుకొని సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. ఇలా దీపారాధన అనేది చేసుకొని అమ్మవారి దగ్గర పండు, పాలు, మీకు తోచిన నైవేద్యాలు పెట్టాలండి. ఇలా పెట్టి అమ్మవారి దగ్గర ముత్యాలు, సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి అమ్మవారిని ముత్యాలతో పూజ చేస్తే ఈరోజు చాలా మంచిదనమాట. చాలామంది వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు. కలశం లేని వాళ్ళు సింపుల్గా ఇంటిలో ఈ విధంగా అమ్మవారి పూజ అనేది చేసుకోవాలండి. అమ్మవారికి ధూపం వేసి ఇంటిలోకి ఆహ్వానించాలి. అమ్మ, ఈ వరలక్ష్మి రోజు నాకు తోచిన విధంగా నైవేద్యాలు, నాకు తోచిన విధంగా చీర, జాకెటు, అంతేకాదండి అమ్మవారికి మంగళకరమైన వస్తువులు ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టి అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకుంటే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి ముత్యాల దండ కూడా వేయాలి. లేకపోతే చిట్టి గాజులు, మీ దగ్గర ఉన్నటువంటి ఏ దండైనా అమ్మవారి మెడలో వేయాలి. మీరు బంగారం కొనుక్కుంటే కాసును కూడా దారంలో ఎక్కించి పసుపు దారంతో చక్కగా అమ్మవారి మెడలో వేసి పూజ చేసుకోవాలి. తర్వాత ఆ దారం మీ భర్త చేత మెడలో కట్టించుకోవాలన్నమాట. ఇలా ఈ వరలక్ష్మి వ్రతం రోజు కలశం లేని వాళ్ళు సింపుల్గా ఇంటిలో ఈ విధంగా పూజ చేసుకోవాలండి ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే అమ్మవారికి ఈ వరలక్ష్మి వ్రతం చాలామందికి కలశం అనేది ఉండదు. కలశం లేని వాళ్ళు అమ్మవారి ప్రతిమ పెట్టుకొని కూడా సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారు శక్తి స్వరూపిణి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి భక్తి శ్రద్ధలో పూజ చేస్తే ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా అమ్మవారు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు ప్రసాదిస్తారనమాట. పాలు, పండు నైవేద్యంగా పెట్టి మీరు పులిహార కానీ పొంగల్ కానీ ఏదైనా సరే నైవేద్యం పెట్టుకోవాలండి. ఒక్క కలశం తప్పితే మీరు మిగతావన్నీ కూడా అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు, ఆకు చెక్క అంతే కదండి, పండ్లు, చీర, జాకెట్టు, చీర కొనలేని వాళ్ళు జాకెట్ ముక్క, తాంబూలం, ఈ విధంగా పండు పెట్టి అమ్మవారి దగ్గర పూజ అనేది చేసుకొని అష్టోత్తరాలు అన్న అమ్మవారి అష్టకము లలిత అమ్మవారికి ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకొని అమ్మవారి అష్టలక్ష్ములు ఉన్నటువంటి అమ్మవారి అష్టోత్తరాలు అనేవి చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. ఉసిరి దీపాలు అమ్మవారికి ఉసిరి దీపాలతో ఆరతిస్తే కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఉసిరి దీపం లక్ష్మీ స్వరూపం అంటారు, విష్ణు స్వరూపం అంటారు. ఉసిరి దీపం సాక్షాత్తు విష్ణుమూర్తి చెమట బిందువు భూమి మీద పడినప్పుడు అది ఉసిరి మొక్కగా ఉద్భవిస్తుంది అంటారండి. అందుకనే ఆ ఉసిరికాయని మనం శ్రావణ మాసంలో ఒక్కసారైనా శుక్రవారం రోజు పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అమ్మవారికి ముత్యాలు, సుగంధభరితమైన ముత్యాలతో పూజ చేసినా కానీ చాలా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా అమ్మవారి పూజకి చేసుకొని అమ్మవారికి సిరి సంపదలతోనూ అష్టైశ్వర్యాలతో ఉండాలని మనసారా ప్రార్థించండి. అమ్మవారికి ఇప్పుడు ఉసిరి దీపాలు వెలిగిద్దాం. ఈ విధంగా అమ్మవారికి ఉసిరి దీపాలని వెలిగించి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి భక్తి శ్రద్ధలతో అమ్మకి ఉసిరి దీపం చూపించి, ఉసిరి చాలా చలవండి. ఇంట్లో ఉసిరి దీపం తులసి కోట దగ్గర కానీ లక్ష్మీదేవి దగ్గర కానీ వెలిగిస్తే చాలా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతం రోజు కలశం లేని వాళ్ళ ఇంటిలో సింపుల్గా ఈ విధంగా అమ్మవారి పూజ అనేది చేసుకోండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.